Hello everyone, welcome back to our channel. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే లైక్ బటన్ కూడా క్లిక్ చేయండి. ఈ రోజు అయితే మేము ప్రతిరోజు వీడియోలు పెడుతున్నాం కదా డ్రై ఫ్రూట్కి సంబంధించి. మా షాప్కి వచ్చిన ఈరోజు మళ్ళీ వచ్చిన కొత్త ఐటెం ఏంటంటే millets. millets ఉంటాయి కదా, korralu, samalu, arikelu, ఊదలు, అండు korralu, ఐదు రకాల millets అయితే వచ్చినాయి మన షాప్కు. వీటిని విడివిడిగా అయితే మేము ఆరు వందల నలభై రూపాయలకైతే అమ్ముతున్నాము. ఇప్పుడు కోంబో ఆఫర్ లాగా, కాంబో ఆఫర్ లాగా సిక్స్ హండ్రెడ్ రూపీస్కే ఐదు రకాల millets అయితే ఇస్తున్నాం. చూడండి, ఐదు రకాల millets, samalu, arikelu, korralu, ఊదలు, అండు korralu, ఐదు రకాల millets అయితే ఆరు వందల రూపాయలకే మేము కాంబో ఆఫర్ లాగా ఇచ్చేస్తున్నాము. ఎక్కడికైనా పంపిస్తాం. హైదరాబాద్ సిటీ కానీ ఆర్డర్ పెట్టండి, కొరియర్లో పంపిస్తాం. ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ ఏ జిల్లాలు కానీ ఎక్కడికైనా కొరియర్లో అయితే పంపిస్తాము. కాకపోతే కొరియర్ ఛార్జ్ మీరే చెల్లించాలి. బయటి జిల్లాలో అయితేనేమో కిలోకి ఒక ఎనభై రూపాయలు అట్లా ఉంటుంది. ఇక్కడ హైదరాబాద్ సిటీ అయితేనేమో బైక్ బుక్ చేసి పంపిస్తాము. ఇప్పుడే ఆర్డర్ పెట్టేసేయండి, ఇప్పుడే కొరియర్ అయితే చేసేస్తాం మేము. ఐదు రకాల millets చూడండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకో ఇదైతే అండుకొర్రలు, arikelu, samalu, ఊదలు, ఇది korralu. ఎల్లో కలర్లో ఉన్నదైతే korralu. మొత్తం ఫైవ్ టైప్స్, ఐదు రకాల millets. వాటితో పాటు రాగులు ఉన్నాయి, ఔష గింజలు ఉన్నాయి, బొబ్బెర్లు ఉన్నాయి, పెసర్లు ఉన్నాయి, శనగలు కూడా ఉన్నాయి. హాఫ్ హాఫ్ కేజీ కావాలన్నా మీకైతే కొరియర్లు అయితే పంపించేస్తాం. ఇప్పుడే ఆర్డర్ పెట్టేయండి. ఈ మధ్యకాలంలో చాలామంది అయితే వైట్ రైస్ అన్నం, తెల్ల అన్నం తినడం అయితే బంద్ చేసిర్రు. ఎక్కువ శాతం అయితే millets తింటారు చాలా వరకు. కొంచెం ఏజ్డ్ ఉన్న వాళ్ళు, మేము కూడా millets తింటున్నాం మా ఇంట్లో. ఎప్పుడు ఏం తింటాం ఆ తెల్ల రైస్ అని చెప్పేసి. హెల్త్కి అయితే చాలా మంచిది, చాలా విటమిన్స్, చాలా ప్రోటీన్స్, హై ప్రోటీన్స్ అయితే ఉంటాయి ఇందులో. మంచి ఫైబర్ ఉంటుంది. ఏదన్నా డైజెషన్ ప్రాబ్లం ఉన్నా అండుకూరలు అయితే చాలా మంచిది. అన్ని millets అన్నీ మంచివి అనుకోండి. ఇప్పుడే ఆర్డర్ పెట్టేయండి. మా షాప్ అడ్రస్ అయితే హైదరాబాద్ సిటీలో Karmanghat X roads, opposite UCO bank, Sri Chaitanya school ఆనుకొని ఉంటుంది. పక్కనైతే Tata car showroom ఉంటుంది. Karmanghat, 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 Hyderabad city, L B Nagar పక్కన కర్మన్ఘాట్. ఇదైతే ఇప్పుడే ఆర్డర్ పెట్టేయండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఆర్డర్ పెడితే నేను కొరియర్లో అయితే పంపించేస్తాను. Okay, bye bye, thank you. ఖచ్చితంగా మా వీడియోని అయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే రైట్, అందరికీ బాయ్ బాయ్.